యాడ్ కంపెనీలకు ఒక స్టిల్ కి కోటి రూపాయలు, ఒక ఫోటో దిగితే 1,00,000 రూపాయలు అని ప్రకటిస్తే ఏసీ రూములో కూర్చొని నెలకు 100 కోట్లు సంపాదించగల స్టామినా ఉన్న యూనివర్సల్ యూనిక్ స్టార్. అలాంటి స్టార్ స్టేటస్ ని పక్కన పెట్టేశారు. నెత్తిన రూపాయి పెడితే 10 పైసలకు కూడా చెల్లని అనాకారి వెధవలతో మాటలు పడుతున్నారు. మన బిడ్డల భవిష్యత్తు కోసం తన బిడ్డలకి దూరమయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి కుటుంబం బాగుకోసం తన కుటుంబాన్ని కూడా కాదనుకున్నారు. మనమే తన కుటుంబంగా, జనమే తన బంధంగా బ్రతుకుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించాలి.
యాడ్ కంపెనీలకు ఒక స్టిల్ కి కోటి రూపాయలు, ఒక ఫోటో దిగితే 1,00,000 రూపాయలు అని ప్రకటిస్తే ఏసీ రూములో కూర్చొని నెలకు 100 కోట్లు సంపాదించగల స్టామినా ఉన్న యూనివర్సల్ యూనిక్ స్టార్. అలాంటి స్టార్ స్టేటస్ ని పక్కన పెట్టేశారు. నెత్తిన రూపాయి పెడితే 10 పైసలకు కూడా చెల్లని అనాకారి వెధవలతో మాటలు పడుతున్నారు. మన బిడ్డల భవిష్యత్తు కోసం తన బిడ్డలకి దూరమయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి కుటుంబం బాగుకోసం తన కుటుంబాన్ని కూడా కాదనుకున్నారు. మనమే తన కుటుంబంగా, జనమే తన బంధంగా బ్రతుకుతున్నారు.